హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే వరదలు వచ్చి తగ్గిన తర్వాత ఇల్లు నీట్గా సర్దిన తర్వాత మళ్ళీ వీడియో తీసి మీకు షేర్ చేస్తానని చెప్పాను కదండి. ఇదిగో ఇల్లు వీడియోని చూపిస్తున్నాను. చూశారు కదా, ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఈ చిన్న హాల్ వచ్చింది. ఈ హాల్ ఇలా ఉంటుందండి మాది. ఇక్కడ దివాన్ వచ్చింది. అలాగే మిషన్ అండి ఇది. ఇది వచ్చి మెయిన్ డోర్ అండి, ఎంట్రన్స్ అన్నమాట. ఈ డోర్లు అయితే తడిసిపోయాయి కదండి, సరిగ్గా డోర్లు కూడా పట్టట్లేదు. ఇది ఫస్ట్ రూమ్ అండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లే, కానీ చిన్న చిన్న గదులు వస్తాయండి. ఇది ఫస్ట్ రూమ్ అన్నమాట. కబోర్డ్స్ అయితే వీటికి కర్టన్ పెట్టలేదండి, ఇంకా సెట్ చేయాలి. ఆ పై కూడా మంచిగా ఉన్న కబోర్డ్స్ కూడా పీకేయాలండి, మళ్ళీ కింద పైన మ్యాచ్ అవ్వవు కదా, మొత్తం సెట్ మొత్తం తీసేసేయాలన్నమాట. ఇది ఒక చిన్న రూమ్ అండి. ఈ గోడలు చూసారండి, చెమ్మొచ్చేసాయి, ఇంకా తడి ఆరలేదు. ఇది వచ్చి ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ కూడా సగం వరకు అయితే వాటర్ వచ్చేసాయి, కానీ నేను కొంచెం సేఫ్ ప్లేస్లో పెట్టాను అనమాట. తడవలేదులే దేవుని దయ వల్ల, బాగానే ఉందండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇదైతే మా బెడ్ అండి. చూస్తున్నారు కదా, పై వరకు గోడలు కూడా బాగా బూజు వచ్చేసాయండి. ఇవన్నీ క్లీన్ చేసాము, అందుకే చాలా టైం పట్టిందనమాట వీడియో షేర్ చేయటానికి. చూసారు కదా, కబోర్డ్స్ అయితే తడిచిపోయినాయి కదండి, తీసేసాము. అక్కడ ప్రస్తుతానికి ఒక కర్టన్ పెట్టానండి.
బీరువా కూడా ఇక్కడ వరకు వచ్చాయండి వాటరు, ఇక్కడ వరకు వచ్చాయన్నమాట. బట్టలన్నీ తడిచిపోయాయి. ఈ కింద కాళ్ళు అయితే బీరువా కాళ్ళు తుప్పు వచ్చేసాయండి. మరి అవి ఎలా ఉంటాయో తెలియదు, తర్వాత చూడాలి. ఈ బెడ్ కూడా చాలా మట్టుకు తడిచిపోయిందండి. ప్రస్తుతానికి పర్లేదు, ఇలా ఉందన్నమాట. ప్లేవుడ్ తీసుకొచ్చాము, ఈ ప్లేవుడ్ వేసామండి.
చూసారండి, లోపల బెడ్ది ప్లైవుడ్ మార్చామని చెప్పాం కదా, ఇది తీసేసింది అనమాట. పాతది తడిచిపోయింది కదా, పాడైపోయింది అనమాట. ఇది తీసి టెర్రస్ పైన పెట్టాము.
ఇది ఈ గదిలో వచ్చి గోడలు చూశారు కదండి, చెమ్మ పట్టేసినాయి బాగా. ఇవి ఇక్కడ వరకు వచ్చాయండి వాటరు, ఇక్కడ వరకు వచ్చాయన్నమాట. కొంచెం కొంచెం ఈ తడి అంతా ఆరిపోకుండా వస్తుంది. ఇదిగో కింద ఇంకా ఉందండి తడి, చూస్తున్నారు కదా ఇదంతా. అలాగే బాత్రూమ్ డోర్ కూడా నానిపోయిందండి, ప్లైవుడ్ ఊడిపోయింది అనమాట. దాన్ని కొంచెం రిపేర్ చేసాము. బాత్రూమ్ డోర్ ఉంది కదండి, ఇది ఇదంతా ఊడిపోయింది అనమాట. దీనికి ప్లాస్టిక్ షీట్ వేసి ఇలా సెట్ చేసాము, కొంచెం పర్లేదండి ఇది. ఇది ఇలా కర్టన్ సెట్ చేశానండి ప్రస్తుతానికి. ఆ తర్వాత కబోర్డ్స్ చేయించాలి మళ్ళీ. ఇది ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. ఈ డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా నేను పైకి టెర్రస్ మీదకి తీసుకెళ్ళానండి. ఇవి అయితే పర్లేదు, బాగానే ఉన్నాయి. ఈ డైనింగ్ టేబుల్ మాత్రం ఇదంతా ఇక్కడ వరకు వచ్చాయి వాటరు, ఇదంతా తడిచిపోయిందండి. కాకపోతే టేక్ కదా, గట్టిగానే ఉంది, ప్రాబ్లం అయితే ఏం లేదండి. దీనికి కొంచెం పాలిష్ వేసుకుంటే సరిపోతుంది. ఇది గ్లాస్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఆ పైన చూసారు కదండి, గోడకి లవ్ బర్డ్స్ అనమాట, అవి పైన ఉంటాయి అన్నమాట. కింద చిన్న ఇల్లు కదండి, స్పేస్ ఉండదు కదా, అందుకని అలాగ వాల్కి అక్కడ సెట్ చేశాను. ఇవి చూస్తున్నారు కదండి, ఇవి లవ్ బర్డ్స్. వీటికి డిస్టర్బెన్స్ ఉండకూడదండి. డిస్టర్బెన్స్ చేసామనుకో ఇవి భయపడిపోతాయి అన్నమాట, బ్రీడింగ్ సరిగా చేయవన్నమాట. పైన ఒక పేరు అండి, అవి ఎగ్స్ పెడుతున్నాయి అన్నమాట. ఇవి కింద నాలుగు. కొన్ని బర్డ్స్ ఇంక చనిపోయినాయండి. వీటికి డిస్టర్బెన్స్ లేకుండా ఇలా కప్పి గుడ్డ ఇలా ఉంచేస్తానండి, ప్రైవసీగా ఉంటుంది వాటికి. ఇది ఇక్కడ వంటగది గుమ్మం అన్నమాట.
ఈ గుమ్మం అయితే పూర్తిగా పోయిందండి. వుడ్ కదా, నానిపోయి మొత్తం లేచిపోయింది అనమాట. ఆ గుమ్మం వేసుకోవాలి మళ్ళీ. క్లీన్ చేసిన ఫ్లోర్ అయితే మాత్రం ఇది ఇలా మచ్చలు పడిపోయిందండి. ఫ్లోర్ అంతా ఇలాగే ఉందన్నమాట. మేమెంత క్లీన్ చేసినా కానీ అదైతే పోవటం లేదు ఆ మచ్చలు అనేవి. ఇది చూడటానికి అయితే బాగోలేదు. ఇదైతే ఈ మచ్చలు ఎలా పోతాయి మాకైతే తెలియట్లేదండి. మీకు ఏమన్నా తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ ఫ్లోర్ని ఇది మా కిచెన్ అండి. వంటలు చేస్తాను కదా, ఈ ప్లేస్లోనే నేను వంటలు చేసేది. ఇలా సర్దుకున్నాను నేను. ఇలా ఉంటాయండి మా ఇంట్లో. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కడిగానండి. ఇవన్నీ బూజు పట్టిపోయినాయి అనమాట. అటక మీద సామాన్లు మొత్తం ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క సామాను బూజు పట్టేసిందండి. వీటన్నిటినీ కడిగాను, అందుకే చాలా టైం తీసుకుంది.
ఇది చూసారు కదండి, బియ్యం స్టోర్ చేసుకునే డబ్బా అన్నమాట. ఇది నిన్న క్లీన్ చేద్దామని తీసానండి బయటికి. చూసారు కదా, పైన రైస్ అయితే బాగానే ఉన్నాయి. అడుగును చూస్తే ఎలా ఉందండి, చూసారు కదా, బాగా ఫంగస్ పట్టేసింది.
చూస్తున్నారు కదా, ఇదేనండి మా చిన్న హౌస్. పెద్దదేం కాదు, చిన్నదేనండి.
ఇది ఇంటి సైడ్ పక్క సందులాగా వచ్చిందండి. దీనిలో కూడా రాళ్ళు దిగిపోయాయి అన్నమాట. వరద నీరు ఎక్కువ రావటం వల్ల ఈ రాళ్ళన్నీ ఇలా దిగిపోయినాయి. ఇవి కూడా సరి చేయాలండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఈ వెహికల్స్ అయితే మూడు మునిగిపోయినాయండి ఫుల్గా, అసలు కనిపించలేదన్నమాట వాటర్లో. ప్రస్తుతానికి వరద తగ్గిన తర్వాత రెండు బళ్ళు అయితే రిపేర్ చేయించామండి. ఇంకొకటి చేయించాలన్నమాట. ఈ రెండు బళ్ళు రిపేర్కి అయితే తొమ్మిది వేల వరకు అయినాయండి. ఆ మూడో బండికి ఎంత అవుతాయో తెలియదు ఇంకా.